Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను 150 గజాలతో ఉన్న ఒక ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి 30 into 40 డైమెన్షన్లో ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 2 BHK ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నా కూడా 2 BHK అనేది ఉంటుంది. కార్ కూడా పార్క్ అయితే చేసుకోవచ్చినట్టు ఓనర్ అయితే చెప్తున్నాడు. సో ఇక్కడ ప్లేస్ కూడా మనకైతే ఉంది, మీరైతే పార్క్ చేసుకోవచ్చు. మీకు ఇది ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన odp properties అయితే కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ ఇల్లు కూడా సేల్ చేయాలనుకున్నా, పర్చేజ్ చేసుకున్న, హైదరాబాద్ ఏరియాలో తక్కువ బడ్జెట్లో కావాలనుకున్నా మీరు మన యొక్క నెంబర్కి అయితే కాల్ చేయగలరు.
మరోసారి చెప్తున్నాను ఇల్లు గురించి. 150 గజాలు, 150 yards, 30 into 45 డైమెన్షన్తో మనకి ఒక ఇల్లు అయితే ఉంటుంది. చాలామంది 30 into 45 sizes కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వీడియో అయితే నేనైతే చేయడం జరుగుతుంది. ఇది 30 into 40 డైమెన్షన్స్తో ఇల్లు ఒక ప్రెజెంట్ అయితే మనకి సేలింగ్కి వచ్చింది. ఈ యొక్క హౌస్ లొకేషన్ ఎక్కడ ఉంటుందని మీకు డౌట్ ఉంటుంది. సో దాన్ని కూడా అయితే చెప్తున్నాను. సాగర్ హైవే అందరికైతే తెలుసు. సాగర్ హైవే ఇంజాపూర్లో అయితే ఉంటుందండి. ఇది సాగర్ హైవేకి అనుకున్న ఇంజాపూర్లో ప్రెజెంట్ అయితే ఈ యొక్క ఇల్లు అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. మరి ప్రైస్ ఎంత ఉందంటే 1 crore 20 lakhs అండి. కోటి 20 లక్షలు అయితే ఓనర్ అయితే చెప్తున్నాడు. ఆ ప్రైస్ అనేది నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఇంజాపూర్లో సాగర్ రోడ్లో కావాలనుకుంటే ఈ యొక్క ఇల్లునైతే మీరు పర్చేజ్ చేయొచ్చు. లేదు మీకు ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరైతే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. అలానే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేయండి. Thank you. We will meet in the next video.